ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ జ్యోతిర్ధ్యాన విధానములో ధ్యానమును ముగింపుకు తీసుకొని వచ్చుటట్లు. సాయి, మొదట నీవు జ్యోతి అందున్నావు, తరువాత నీలో జ్యోతి ఉన్నది, చివరగా నీవే జ్యోతివి. ఆ జ్యోతి సర్వత్రా కలదు. ఆ ఆనందమును కొంతసేపు అనుభవించి ఆ జ్యోతిని తిరిగి నీ హృదయ కమలములో నిడుకొని దినమంతా ఆ విధముగానే ఉంచుకోము. భగవద్ రూపమును కూడా జ్యోతిలో కలపవచ్చును. కృష్ణ, రామ, జీసస్, సాయి, నీ అభీష్టమునకు అనుగుణముగా ఇష్టదేవత రూపమును జ్యోతి మధ్య భాగంలో దర్శించవలెను. అప్పుడు నీవు భగవంతునితో పాటే ఉంటావు. ఒక దర్శనాభిలాషి ఇతర ధ్యాన పద్ధతులను అనుసరించువారు సత్యసాయి కేంద్రములో చేరకూడదని సమావేశములో సూచింపబడినది. సాయి, ఈ యోగమా ఆ యోగమా అనేది దీనికి సమాధానము కాదు. ఇతర ధ్యాన పద్ధతులను అవలంబించువారు కూడా సాయి కేంద్రములో చేరవచ్చును. అందరూ ఒకే గమ్యస్థానము ఆశించి కలిసి ప్రయత్నము చేయవచ్చును. ప్రేమ ద్వారానే భగవంతుని చేరవచ్చును. ప్రాణాయామము హృదయమును ఊపిరితిత్తులను ప్రయాణమునకు ఒత్తిడికి గురి చేయును. ప్రాణాయామము చేయవలనంటే మంచి ఆరోగ్యం ఉండవలెను. భక్తి యోగము అత్యుత్తమమైనది. అతి సంకీర్ణత గందరగోళమునకు దారితీయును. జ్యోతి ధ్యానము నిరపాయకరమైనది. నిస్సందేహముగా నిన్ను గమ్యస్థానమునకు చేర్చును. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.